పోయాడు. తాను చనిపోయి కూడా సువార్తను కోటాను కోట్ల మందికి విస్తరింపచేస్తున్న అమర సువార్తికుడు, ఆధునిక మిషనరీ, సంఘ సంస్కర్త మన ప్రవీణ్ కుమార్ పగడాల. తాను జీవించినంత కాలం తన జీవితంలో తను లేడు. తను మరణించిన సమయంలో తన ఆర్తనాదాల్లోనూ తను లేడు. తన మరణానంతరం సైతం రగిలిన సువార్త సంస్కరణలోనూ సంఘ ప్రక్షాళనలోనూ తాను లేడు. అడుగడుగున తన రాజైన క్రీస్తునే లోకానికి చూపించాడు. ప్రతి రంగంలో, పార్లమెంటులో సైతము క్రైస్తవుడు ఉండాలని విప్లవాత్మక జ్ఞాపికగా చరిత్రలో నిలిచిపోయాడు. ఆయన మరణం మరణం కాదు, అది గొప్ప విజయం, సువార్త ప్రభంజనం. క్రైస్తవులందరిలో ఐక్యతను పెంచింది ఆయన మరణం. ప్రాంతాలకు, విశ్వాసాలకు, సిద్ధాంతాలకు, సంస్థలకు, మతాలకు, కులాలకు, సుపరిచితులకు, అపరిచితులకు గొప్ప స్ఫూర్తిని నింపింది ఆయన మరణం. దేవుని విశ్వసనీయత, దైవజనుని విధేయత, దేవుని కొండంత కృప, దైవజనుని ఆవగింజంత విశ్వాసం ప్రవీణ్ పగడాల గారి జీవన్ మరణములు. పాపపు ఏలుబడిలో ఏ ప్రసంగికుడు పరలోకాన్ని గురించి ధైర్యముగా ప్రసంగించలేడన్న సంగతి ప్రపంచం మర్చిపోయిందేమో. ప్రవీణ్ గారి జీవితాన్ని బట్టి, మరణాన్ని బట్టి, మరణానంతరం వారి ద్వారా రగిలించబడిన ఈ ఐక్య జ్వాలను బట్టి, ఈ మంటను బట్టి సమస్త మహిమ, ఘనత, ప్రభావములు దేవునికే కలుగునుగాక. వారి మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభమే. మరి మన మట్టుకైతే ఆలోచన చేద్దామా?